Narasaraopet ప్రభుత్వ ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంకును ప్రారంభించేందుకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్ విచ్చేశారు. శుక్రవారం జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి రవికుమార్ విలేకరులతో మాట్లాడుతూ రైతులు గత ప్రభుత్వ హయాంలో ధాన్యం, పత్తి అమ్ముకుంటే డబ్బులు ఇవ్వకుండా సంవత్సరాల తరబడి వేధించారని ఆరోపించారు.
ఈ రాష్ట్రాన్ని అన్ని వ్యవస్థల్ని ఎంత సర్వనాశనం చేయాలో అంత సర్వనాశనం చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత చాలామంది ముఖ్యమంత్రులు మారారు, కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు సర్వనాశనం చేశాడు. ఒక్క ధాన్యం ధాన్యంకు సంబంధించిన కాదు, విద్యుత్ కాదు, వ్యవసాయం కాదు, అన్ని రంగాల్ని సర్వనాశనం చేశాడు అనమాట. అందుకని ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇరవై నాలుగు గంటలు మేము వేస్తున్నాం. మొన్న నేను మా ఇన్ఛార్జ్ మినిస్టర్ మా బాపట్ల ఇన్ఛార్జ్ మినిస్టర్ ఇద్దరం కూడా వెళ్ళి రైస్ మిల్లుకి కూడా వెళ్ళొచ్చాం. రైస్ మిల్లుకి వెళ్ళొచ్చాం, ధాన్యం కొనుగోలు కేంద్రానికి వెళ్ళొచ్చాం, రైతులతో కూడా మాట్లాడాం అనమాట. ఎక్కడన్నా స్పెసిఫిక్గా ఏదన్నా ధాన్యం కొని డబ్బులు రావట్లేదనో, లేకపోతే ధాన్యం కొనటం లేదనో, లేకపోతే మాయిశ్చర్ అని చెప్పి ఏదన్నా రైతుల్ని ఏదన్నా ధాన్యం మిల్లులో ఏదన్నా కొన్ రైస్ మిల్లులో ఏదన్నా ఇబ్బంది పెట్టు, అట్లాంటి స్పెసిఫిక్ కేసు ఏదైనా ఉంటే చెప్పండి, ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునేది. కానీ ప్రభుత్వం మీద చర్ నిందలేసే నిందలేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవి మాత్రం ఎట్టి పరిస్థితులు ఒప్పుకోం. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రైతుల పట్ల చాలా అనుకూలంగా ఉంది ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా ధాన్యం పండించిన ప్రతి గింజ కూడా ఈ ప్రభుత్వం కొనిద్ది. కొనటమే కాదు, డబ్బులు కూడా ఇరవై నాలుగు గంటలు ఇచ్చింది.